అందరు వచ్చిండ్రా? మంచిర్యాల సిటీ కేబుల్ ప్రేక్షకులందరికీ శనార్థి. ఇక నేను మళ్ళీ వచ్చిన మంచి మంచి ముచ్చట్లతోని ఇలా మీ ముందుకు. ఇక మొదలైంది ఎన్నికలది పోరు జోరు. నిన్నటిదాకా ఎవరుంటారో ఎవరుంటారో అనుకున్నాం, ఇవాళ ఉండేటోళ్ళు ఎవరో అందరికీ తెలిసిపోయింది. ఇక పార్టీ టికెట్ ఇవ్వకున్నా మేము రంగంలో ఉంటామని ఎన్నికలలో పోటీ చేయడానికి సిద్ధమైన కొంతమంది పార్టీల అభ్యర్థులు. ఇక ఇన్ని రోజులు టికెట్లు దొరుకుతాయో దొరకాయో అనుకున్న అభ్యర్థులంతా ఇప్పుడు టికెట్లు దొరికిన తర్వాత ప్రజల మనసులో దోసుకునే పనిలో పడ్డరాట. ఇంకేముంది, ఎన్నికలలో నిల్చున్నాక గల్లీ గల్లీకి పోయి నా కోట్లేయ అంటే నాకే ఓట్లేయ అని బతిమలాడుతానరాట. ఇక కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళ మీద, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ మీద, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ మీద, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటారట. ఇక ఇప్పుడు ఎటు చూసినా ఎన్నికల హడావుడే కనిపిస్తుంది. ఏ గల్లీలో చూసినా కానీ ప్రచార రథాలే తిరుగుతాయి, గుంపులు గుంపులుగా జనం. ఇక ప్రజలంతా అయోమయంలో పడతానరట. ఇంటి ముందటికి ఎవరొచ్చి అవ్వా నీ ఓటు నాకే అంటే నీకే ఎత్త బిడ్డ అని అందరితోనే అంటాను. కానీ అసలు ఎవరికి ఎత్తారో అనేది ఇక వాళ్ళ మనసులలోనే ఉన్నది. ఇక ప్రజల మనసులల్లా గుసగుసలు మొదలైనాయి. కాంగ్రెస్కు కలిసేస్తుందని, కారు ఉరుకుతుందని, కమలం వికసిస్తుందని అనుకుంటాను. ఇక ఎంతైనా ఓటర్ దేవుళ్ళు తెలివైనోళ్ళు, ఎవరిని గెలిపిస్తారో ఎవరిని ఇంటికి పంపిస్తారో చూడాలిగా మరి. మరిన్ని ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. శనార్థి.